యమదూతలు ఎన్నో మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటారా? అసలు నరకం మొహం చూడకూడదు అంటే ఏం చెయ్యాలి? ఇక్కడ బ్రతికి ఉన్నప్పుడు ఎటువంటి ఆచారాలు, వ్యవహారాలు, లేకపోతే ఎటువంటి నియమాలు పాటిస్తే ఏ లోకంలో ఉన్నా సంతోషంగా ఉంటాం? భగవంతుని దగ్గర ప్రతి ఒక్క కర్మకి సంబంధించిన లెక్కలు ఉంటాయా? BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణంలో ప్రతి ఒక్క అధ్యాయంలో ఎన్నో చక్కని విషయాలను మనం నేర్చుకుంటున్నాం. అయితే ఈ అధ్యాయంలో గత అధ్యాయంలో ఉన్న కథ ఈ అధ్యాయంలో దానికి కొద్దిగా సంబంధం ఉంటుంది. అంటే ఒక తండ్రి, ఆ తండ్రి ఎంతో ధర్మాచరణ చేసి ధార్మికమైన జీవితాన్ని గడిపి దాన ధర్మాలు చేసి ఆయన తరించిపోయాడు, ముక్తిని మోక్షాన్ని పొందాడు, ధనాన్ని చాలా సద్వినియోగం చేశాడు, ఎంతో ధనం సంపాదించుకున్నాడు అని చెప్పుకున్నాం గత అధ్యాయంలో. ఆయనకిద్దరు కుమారులు, వారు కూడా తండ్రి మార్గంలోనే నడిచారు. ఎంతవరకు అంటే కొంతవరకే. ఆ తర్వాత వాళ్ళు వ్యాపారంలో మరింతగా సంపాదించిన తర్వాత మేము కదా కష్టపడింది, మరి ఇంకొకరికి ఎందుకు ఇవ్వాలి అనే ఆలోచనతో, విపరీతమైన గర్వంతో, అహంకారంతో, అలాగే వాళ్ళు అంటే ఈ సంపాదన అంతా మేమే అనుభవించాలి అనే ఒక అత్యాశతో ప్రవర్తించటం వల్ల వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం చెయ్యకపోవడము, వాళ్ళ జీవితం మారిపోవడము. ఆ తర్వాత వాళ్ళు అంటే లక్ష్మీదేవి ఎప్పుడూ అలా ఉండిపోదు కదా, భగవంతుడు శిక్షలు వేస్తూ ఉంటాడు. వాళ్ళ దగ్గర ఉన్న ధనం ఏదైతే ఉందో అదంతా కూడా పోయింది. అంటే కేవలం దాన ధర్మాలు చేయలేదు అందుకా అని మాత్రం కాదు, ఈ అత్యాశ అన్నది ఏం చేసిందంటే వాళ్ళు మరింతగా సంపాదించడానికి వాళ్ళకి ఒక ఆశ కలిగించింది. దీనివల్ల ధర్మాన్ని కూడా పక్కన పెట్టి అధర్మ మార్గంలో సంపాదించడం మొదలుపెట్టారు. అలా జరిగినప్పుడు వాళ్ళిద్దరూ ఇక ఆ ధనమంతా పోయిన తరువాత దొంగతనాలు కూడా చేయటం మొదలుపెట్టారు. అలా దొంగతనాలు చేసిన తరువాత అదే ఊర్లో అందరికీ తెలిసిపోయినప్పుడు వాళ్ళు ఊరుకోరుగా, అటువంటి సమయంలో పారిపోవాలని చెప్పి అడవులకి కూడా వెళ్ళిపోయారట. ఇలా ఇన్ని కష్టాలు పడ్డారు. జీవితం చాలా సుఖమయంగా ఉండేది ధర్మం తప్పకపోయి ఉంటే. కానీ తెప్పారు కాబట్టి అన్ని కష్టాలు ఎదుర్కొన్నారు. అయితే ఆ అడవిలో ఒక పెద్ద పులి వచ్చి ఒకడిని తినేసింది, ఒక పెద్ద సర్పం వచ్చి ఒకడిని కాటేసింది, ఇద్దరు చనిపోయారు. ఇప్పుడు ఈ అధ్యాయంలో ఈ కథ మొదలవుతుందన్నమాట. వీళ్ళు పైలోకానికి వెళ్ళిపోయారు. అయితే అక్కడ వికండులుడు ఈ వ్యక్తిని, అంటే ఇద్దరు అన్నదమ్ముల్లో ఒకడు చిన్నవాడు, ఈయన్ని మాత్రం ఒక్కసారి స్వర్గానికి కూడా నువ్వు రావాలని తీసుకుని వెళుతున్నారట. మనం పాపాలు పుణ్యాలు రెండూ కదా చేస్తూ ఉంటాం కాబట్టి రెండూ అనుభవింప చేస్తూ ఉంటారు. అయితే ఈ అన్నయ్య అంటే శ్రీకుండులుడు అంటారు, ఆయన్ని మాత్రం నరకానికి తీసుకుని వెళ్ళారట, ఈయన్ని మాత్రం స్వర్గానికి తీసుకుని వెళుతున్నారు. అయితే ఇలా ఎందుకు, మేమిద్దరం కలిసే కదా అన్ని పాపపు కర్మలు చేశాము అని ఈయన అడుగుతున్నప్పుడు దానికి ఆ యమదూత ఎంతో అద్భుతంగా సమాధానం చెప్తున్నారు.
అంటే ఆయన అంటున్నారు, సత్సంగం అన్నది ఒకటి ఉంటుంది కదా, ఈ సత్సంగం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. అయితే నువ్వు నీ జీవితంలో ఒక సత్సంగం చేశావు అంటే ఒకానొక సమయంలో ఒక ముని కుమారుడి దగ్గరికి వెళ్ళి, ఆయన పేరు సుమిత్రుడు, మరి నీకు గుర్తుందో లేదో, ఆ ముని కుమారుడి దగ్గరికి వెళ్ళి ఆయనతో కొద్దిగా నీ జీవితంలో కొన్ని రోజులు గడిపావు. అయితే ఆ సమయంలో మాఘమాసము కాబట్టి ఆయన భక్తి శ్రద్ధలతో నదీ స్నానం చేసినప్పుడు నువ్వు కూడా ఆయన చేస్తున్నాడు కాబట్టి నేను చెయ్యాలి అనేటట్టుగా తనతో పాటు వెళ్ళావు. నారాయణ నారాయణ అంటే అన్నావు, నువ్వు మునక వేశావు, ఇలా రెండు మాఘ స్నానాలు నువ్వు కూడా చేశావు అని చెప్తున్నారట. మరి ఇంతేనా అంటే కాదు, ఆయన సత్సంగంకున్న ఆ ప్రత్యేకత ఏమిటో చెప్తున్నారు. అంటే ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ దిలీప మహారాజుకి చెప్తున్నారుగా వశిష్ఠుల వారు. కాబట్టి ఏ చిన్న కర్మ అయినా, అది పుణ్యమైనా పాపమైనా దానికి లెక్కలు ఉంటాయి అని ఇక్కడ చెప్తున్నారు. అలా ఈ యమదూత అంటారు. కాబట్టి అది అంటే నువ్వు తెలుసో తెలియకో మాఘ స్నాన వ్రతం చేశావు, మునికుమారుడు ఎలా ఆచరించాడో అలా చేశావు, భగవన్నామ స్మరణ చేసుకున్నావు, పూజ చేసుకున్నావు, దాన ధర్మాలు చేశావు అంటే ఆ సమయంలో. కాబట్టి ఆ పుణ్యం ఊరికే పోదుగా, అందుకే అది నువ్వు అనుభవించాలి. ఇక ఇంకొక విషయం ఏమిటి అంటే, కుటుంబంలో ఉన్నప్పుడు, కుటుంబంతో ఉన్నప్పుడు భార్య, భర్త, పిల్లలు, తల్లిదండ్రులు, లేకపోతే అత్తమామలు, వీళ్ళందరూ ఇలా అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు ఒక కుటుంబం అని అంటాం కదా. అలా అన్నా అందరము ఒక్కటే అని అన్నా, అందరి మనసుల్లో అందరూ ఉన్నారు అనే భావన కలిగిన ఎవరు చేసుకున్న కర్మల యొక్క ఫలితాలు వాళ్ళు మాత్రమే అనుభవిస్తారు. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు మనకి పురాణాల్లో ఎన్నో కథల్లో ఈ విషయం దాగి ఉంటుంది. కాబట్టి నేను సంపాదించాను అధర్మ మార్గంలో, ఎవరి కోసం, నా పిల్లల పోషణ కోసం, లేకపోతే నా కుటుంబం కోసం అని ఎవరైతే అంటారో తను స్వయంగా పాప కర్మ చేసినప్పుడు అది కుటుంబం పంచుకోదు, అది తను మాత్రమే అనుభవించాలి. ఇక్కడ యమదూతలు ఈ మాట చెప్తున్నారు. నేను మా అన్నయ్యతోనే ఉన్నాను కదా, మరి అన్నయ్య నేను ఇద్దరం ఈ వ్యాపారం చేశాం కదా, ధర్మం అన్నది మేమిద్దరం కూడా దాన్ని కొనసాగించాం కదా అంటే నిజమే, కానీ ప్రతి కర్మకి లెక్కలుంటాయి అని చెప్తున్నారు. దీనికి ఒక చక్కని ఉదాహరణ వాల్మీకి మహర్షి. వాల్మీకి మహర్షిగా మారకముందు ఆయన ఎవరు అంటే, ఆయన అడవి మార్గంలో ఉంటూ ఆయన దారి దోపిడీలు చేసుకుంటూ ఉండేవారు. మరి చిన్నప్పటి నుంచి అంతేనా అంటే కాదు, ఎంతో చక్కగా వేదం నేర్చుకున్నారు, ప్రతినిత్యం భగవద్ ఆరాధనలో ఉంటూ ఉండేవారు. అయితే ఒకానొక సమయంలో విపరీతమైన కరువు రావటం వల్ల, ఆ ప్రదేశంలో ఏమీ దొరక్కపోవటం వల్ల, యాచించినా కూడా ఎవరూ ఏమి ఇవ్వకపోవడం వల్ల అడవికి వచ్చేసి తన భార్య, పిల్లలు, అలాగే తల్లిదండ్రులు వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ఈ కుటుంబ భారమంతా ఇక తనపై పడింది కాబట్టి ఎలా డబ్బులు సంపాదించాలో తెలియక అప్పుడు ఆయన దొంగతనాలు అన్నవి నేర్చుకున్నాడు. అలా దారిలో పోయే వాళ్ళందరినీ దోచుకుంటూ మరి ఏం చేయాలి నేను కుటుంబ పోషణ కోసం అని చేసుకుంటున్న సమయంలో సప్త ఋషులు అటుగా వెళుతున్నప్పుడు, అంటే తెలిసిన కథ అయినా మళ్ళీ ఒక్కసారి మననం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎవరు చేసిన కర్మలు వాళ్ళు అనుభవించక తప్పదు. నా భర్త నాకు ఇష్టం కాబట్టి ఆయన చేసిన పాపపు పనులు నేను అనుభవిస్తాను, ఆ ఫలితాలు అంటే కుదరదు. నా కొడుకే నా కూతురే అన్నా కుదరదు అని ఇక్కడ మనకి చాలా చక్కగా చెప్తున్నాయి మన శాస్త్రాలు. ఇదే మనం పదే పదే మననం చేసుకోవాలి. అయితే ఈ దొంగ అంటే అత్రి మహర్షి కూడా వాళ్ళలో ఉన్నప్పుడు, ఇలా ఎందుకు చేస్తున్నావయ్యా, ఎంత పాపం మూట కట్టుకుంటున్నావో తెలుసా, కాబట్టి ఇలా చెయ్యవద్దు అని చెప్పినప్పుడు, మరి నా కుటుంబ పోషణ కోసం వాళ్ళ కోసమే కదా నేను చేస్తున్నాను అని అంటే, సరే వెళ్ళు అడిగిరా, నువ్వు ఏ పాపమైతే ఇప్పుడు అనుభవిస్తావో అంటే తర్వాత జన్మల్లో అది వాళ్ళు పంచుకుంటారా, వెళ్ళి అడిగిరా అన్నారట. అంటే విచిత్రంగా ఈ దొంగ పరిగెత్తుకుంటూ వెళ్ళి తన కుటీరం దగ్గర, మరి నేను ఇలాంటి పనులు చేస్తున్నాను కదా, మరి మీరు అనుభవిస్తారా అంటే తల్లిదండ్రులు భార్య అన్నారట. మేమెందుకు అనుభవిస్తాం, నీ ధర్మం అది, మమ్మల్ని నువ్వు చూసుకోవాలి కాబట్టి నువ్వు చూసుకుంటావు, నువ్వు చేసిన పాపాలు మేమెలా అనుభవిస్తాం, అనుభవించరు కూడా. అలాగా నేను తీసుకుంటాను అన్నా కూడా భగవంతుడు మన లెక్కల్లో వెయ్యడు. అది తెలుసుకున్న వెంటనే మళ్ళీ వచ్చి ఆ ఋషుల కాళ్ళ మీద పడితే అప్పుడు వాళ్ళు భగవన్నామాన్ని పట్టుకో, మరి ఇంత పాపం చేశాను ఎలాగా అని భయం పుట్టినప్పుడు భగవన్నామాన్ని పట్టుకో, అలా జపం చేసుకో అంటే అలాగా పుట్టలు పెరిగిపోయేంత తాను జపం చేసుకుంటున్నప్పుడు మళ్ళీ ఈ మహర్షులు అటుగా వెళుతున్నప్పుడు ఒక వల్మీకము అంటే ఒక పుట్ట ఏర్పడింది. ఆ పుట్టలో వీళ్ళకి దివ్య దృష్టి ఉంటుంది కాబట్టి చూడగలిగారు. అప్పటికే బోల్డన్ని సంవత్సరాలు అయిపోయాయి. మరి ఆ తర్వాత ఆ పుట్టని తొలగించి చూస్తే ఈ వ్యక్తి అనమాట. అంటే ఆయనకి అప్పుడు వాల్మీకి అనే పేరు పెట్టారు. ఆయన పూర్తిగా ధ్యానంలోకి వెళ్ళిపోయారట, అలా కుటుంబాన్ని పక్కన పెట్టి. కాబట్టి అంటే ఎందుకు మనం చెప్పుకుంటున్నాము అంటే, నేను ఎవరి కోసం చేశాను, నా పిల్లల కోసం, నా భర్త కోసం, నా భార్య కోసం అంటే కుదరదు. వాళ్ళ కోసం కూడా చెయ్యకూడదు. అంటే అధర్మపు పనులు వాళ్ళకి చెప్పే ప్రయత్నం చెయ్యాలి, ఇది కాదు, ఇలా ఉండకూడదు అని. అంతేగాని మనం పాపాలు చేసుకుంటూ పోయాం, దీనికి కారణం ఎవరో, వీళ్ళ వల్లే నేను చేస్తున్నాను అంటే వాళ్ళకి మాత్రం మనం చేసే పాపం యొక్క ఫలితం వాళ్ళకి వెళ్ళదు, మనకే వెళుతుంది. ఈ విషయాన్నే యమదూత చెప్తున్నారు. కాబట్టి నువ్వు అంటే ఇద్దరు ఎంతగా కలిసి ఉన్నా కూడా నువ్వు చేసుకున్న ప్రతి కర్మకి లెక్క ఉంటుంది, మీ అన్నయ్య చేసుకున్న ప్రతి కర్మకి లెక్క ఉంటుంది. మరి ఆయన జీవితాన్ని చూస్తేనో అలా ఎక్కడ ఏమీ లేదు కదా, అందుకే ఆయన నరకంలో ఉన్నాడు.
నువ్వు కూడా పాపాలు చేసావు, కాకపోతే కొంచెం పుణ్యం కూడా చేసావు కాబట్టి ఇలా తీసుకొచ్చావన్నారట. అంటే మాఘ స్నానానికి అంత ఫలితం ఉంటుందా అంటే కొన్ని ప్రదేశాలలో లేకపోతే ప్రకృతి వల్ల కొన్ని మార్పుల వల్ల కాలాలలో ఒక ప్రత్యేక శక్తి దాగి ఉంటుంది. దానికి అనుగుణంగా ఎప్పుడైతే మనం ప్రవర్తిస్తామో ఆ శక్తి అన్నది మనలో కలుగుతుంది. కాబట్టి ఈ మాఘమాసానికి అంతటి ప్రత్యేకత ఇవన్నీ చెప్పారట. అయితే ఆ స్వర్గాన్ని చూస్తున్నప్పుడు చాలా సంతోషంగా అనిపించింది ఈ వికండులుడికి. చూస్తూ అంటున్నట్ట, ఎంత బాగుంది కదా, అంటే సుఖం ఎప్పుడైనా సుఖంగా హాయిగా ఆనందంగా ఉంటుంది కదా. మరి నరకానికి అంటే ఇప్పుడు తెలుసుకున్నాను నేను, ఇవన్నీ తెలుసుకున్నాను, అయితే నరకం జోలికి వెళ్ళకూడదు అంటే ఎలా ఉండాలి, ఎటువంటి పనులు చేయాలి అని అడుగుతున్నారట యమదూతల్ని తెలుసుకోవాలని. ఎందుకంటే మళ్ళీ కిందకి వెళ్ళిపోయి ఏమీ చేయలేడు కదా, కానీ అడుగుతున్నారు. ఈ ప్రస్తావన ఎందుకుంది ఈ అధ్యాయంలో అంటే చనిపోయిన వాళ్ళు పైన లోకాలను చూసి లేకపోతే యమదూతలతో మాట్లాడి మనకేమి మళ్ళీ చెప్పరు, చెప్పలేరు. కానీ ఇలాంటి పురాణ కథల్లో వాళ్ళు ఏం చూశారు, ఏం నేర్చుకున్నారు మనకి చెప్తారు. ఎందుకు అంటే మనం జాగ్రత్త పడాలని. కాబట్టి మన పరిస్థితి ఎలా ఉంటే మనం నరకానికి వెళ్ళము, మనం ఎలా ప్రవర్తిస్తే స్వర్గానికే వెళతాము చెప్తున్నారు. యమదూతలు అంటారు, మనసా వాచ కర్మణ అని అంటాం కదా, మనస్ఫూర్తిగా మంచి సంకల్పంతో మంచి ఆలోచనలతో ఆ ఆలోచన విధానం వరకే ఆగిపోకుండా మనం ఏది మాట్లాడుతున్నామో అంటే కొంతమంది ఉంటారు చాలా చక్కగా మాట్లాడతారు, అది చేస్తాం ఇది చేస్తాం అంటారు, ధర్మం గురించే మాట్లాడతారు, కానీ ధర్మాచరణ చెయ్యరు కదా. అలాగే సంకల్పాలు రావడం కూడా కష్టం, ఆచరణలో పెట్టడం మరీ కష్టం. ఎందుకు అంటే మనందరికీ తెలుసు మంచి విషయాలు ఏంటో తెలుసు, అది చెడు అని తెలుసు, ఇది మంచి అని తెలుసు, కానీ మనం మాట్లాడుతూ ఉంటాం, చెడు గురించి మాట్లాడుతూ ఉంటాం. అలాగే మన ఆచరణ అన్నది అది చెడ్డ మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, తెలియక కాదు, తెలియక కొన్ని సందర్భాలలో. కాబట్టి ఇక్కడ మనస వాచ కర్మణ మనం చేసే ప్రతి పని కూడా అది చాలా జాగ్రత్తగా చెయ్యగలగాలి, మనసులో సత్సంకల్పం రాగలగాలి, అది ఒక రూపు దాల్చగలగాలి, మాటల వరకే కాదు చేతల్లో కూడా చేసి చూపించాలి అనేటట్టుగా చెప్తున్నారు. ఇంకా చాలా విషయాలు చెప్తారు. అంటే నరకం జోలికి వెళ్ళకూడదు అంటే కొన్ని దాన ధర్మములు చెయ్యాలి, అలాగే మన ప్రవర్తన ఎలా ఉండాలి, ఇంతే కాకుండా ఎటువంటి అలవాట్లను మనం అలవాటు చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పారట యమదూత ఎంతో ఓపికగా. మరి ఇప్పుడు ఈ అంటే ఈ వ్యక్తి ఎవరైతే స్వర్గానికి వెళుతున్నారో వికండులుడు, తాను ఏం నేర్చుకున్నాడు, తద్వారా మనకి ఏం నేర్పిస్తున్నాడు, ఈ విషయాలన్నీ వశిష్ఠుల వారు దిలీపునికి ఎంత చక్కగా చెప్తున్నారు. వీటి గురించి తర్వాత అధ్యాయంలో ఉంటుంది. కాబట్టి నరకం మొహం చూడకూడదు, హాయిగా స్వర్గానికే వెళ్ళాలి అంటే ఎలాంటి అలవాట్లు చేసుకోవాలి, వీటి గురించి ఏం చెప్పారు అన్న విషయాలు మనం తెలుసుకుందాం తర్వాత అధ్యాయంలో. నమస్తే.